Telangana లో చలి తీవ్రత పెరుగుతోంది. రేపటి నుంచి 19వ తేదీ వరకు చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. పింక్ కలర్లో సూచించిన జిల్లాల్లో ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ 10 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువగా పడిపోవచ్చునని తెలిపింది. ఇక బ్లూ కలర్లో జిల్లాలో ఉదయం ఉష్ణోగ్రతలు 11 నుంచి 14 సెంటీమీటర్ల మధ్య ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక దక్షిణ, తూర్పు Telangana జిల్లాలో ఓ మోస్తరు చలి ఉండనుంది. సాధారణంగా ఇంత దీర్ఘకాలం చలి తీవ్రత తరచూ ఉండదు. కానీ ఈ సంవత్సరం తీవ్రమైన చలి ఉండనుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 3 రోజులుగా చలి తీవ్రత పెరిగిపోతుంది. ఇక జిల్లాలో సుమారు 20 డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోయాయి. చలి కారణంగా పట్నా గ్రామీణ ప్రజలు సాయంత్రం కాగానే ఇళ్లకు చేరుకుంటున్నారు. చలి తీవ్రతను తట్టుకునేందుకు చలిమంటలు కాగుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, ఏంటి చలి తీవ్రత నేపథ్యంలో ముఖ్యంగా వాతావరణ శాఖ ఎలాంటి హెచ్చరికలు జారీ చేసింది? ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చలి తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉందనుకోవచ్చు? తిరుపతి.
రవి, Telangana లో చలి పులి తీవ్రత క్రమక్రమంగా పెరుగుతుంది. ముఖ్యంగా రాత్రిపూట మరియు తెల్లవారుజామున ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోతున్నాయి. దీనికి చలిగాలులు ప్రధాన కారణంగా వాతావరణ శాఖ అధికారులు చెప్తారు. రాష్ట్ర వ్యాప్తంగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. కొన్ని ప్రాంతాల్లో సింగిల్ డిజిట్ కు మాత్రమే ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. నవంబర్ 28 నుంచి అంటే ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, మిగతా ఎక్కడైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉంటాయో అక్కడ పెద్ద ఎత్తున ఇంకా చలి తీవ్రత పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ చలికి సంబంధించినటువంటి గమనిస్తే ఉదయాన్నే ఏజెన్సీ ప్రాంతాలు భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్, మంచిర్యాల జిల్లాలో ప్రజలంతా కూడా చలితో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడతా ఉంది. పొద్దున్నే మంటలు పెట్టుకుంటూ చలి కాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం 7:30 నుండి మళ్ళీ 7:30 దాటిన తర్వాత కూడా చలి తీవ్రత అలానే ఉన్నటువంటి నేపథ్యంలో ఆ మంటలు కాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. 20 డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోయిన నేపథ్యంలో ఒక్కసారిగా చలి తీవ్రత పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. చలి కారణంగా పట్టణ ప్రాంతాలలో ప్రజలు కావచ్చు, గ్రామీణ ప్రాంతాల ప్రజలంతా కూడా సాయంత్రం నుంచి మళ్ళీ ఉదయం టైంలో కావచ్చు, తెల్లవారుజాములో మంటలు కాకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఒకసారి ఉష్ణోగ్రతలు గమనిస్తే జిల్లాలో సరాసరి ఉష్ణోగ్రతలు గతేడాది పోలిస్తే 1 సెల్సియస్ తక్కువగా నమోదైనటువంటి పరిస్థితి కనబడుతుంది. జనగామ, హనమకొండ, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, వరంగల్, ములుగు, మహబూబాబాద్ జిల్లాలో అత్యల్ప ఉష్ణోగ్రతల్లో గత ఏడాదికి పోలిస్తే ఈసారి చాలా వ్యత్యాసం ఉంది. 3 నుండి 4 డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రతలు పడిపోయినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మొత్తం Telangana రాష్ట్ర వ్యాప్తంగా గత 2-3 రోజులుగా చలి తీవ్రత పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇటు అధికారులు కావచ్చు, వీరంతా కూడా తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు మన చలి కావడం కావచ్చు, లేదంటే బెడ్షీట్స్ కావచ్చు, లేదంటే ఏ ఇతర సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకుంటేనే కొంత అనారోగ్య సమస్యలు కాకుండా ఉంటామని వాతావరణానికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఇటు వైద్య నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఉదయం ఆ పనులకు వెళ్లే వారంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొంత కాస్త ఆలస్యంగానే పనులకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం కొంత ఈ పాలమ్మే వ్యాపారులు కావచ్చు, కొంతమంది బయటికి వెళ్ళేటువంటి వ్యాపారులు కావచ్చు, ఇతర ప్రజలంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. కాబట్టి ప్రజలు చలి నుంచి రక్షణ పొందేందుకు తప్పకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లల విషయంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించినటువంటి పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. Ravi.
Right, thank you Tirupati.